దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క శుభనామంలో మీ అందరికీ వందనాలు. ఈ రోజున మనం గమనిస్తా ఉన్నట్లయితే దేవుడు మనకు అనేకమైనటువంటి ఆశీర్వాదాలు ఇస్తున్నాడు. ఆయన మనకి ఎన్ని ఆశీర్వాదాలు ఇచ్చినప్పటికి కూడా వాటన్నిటిలో కూడా మనకి ప్రాముఖ్యమైనది ఏదయ్యా అంటే ఆయన కృప అని మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక మనము ఆయన కృప అనేది అర్థం చేసుకొని ఆ కృప ద్వారా మనం నడిపించబడే వారంగా మనం ఉండాలి. వాస్తవానికి కృప అనేది అనేక పర్యాయాలు మనం మాట్లాడుకుంటాము, పాడుతూ ఉంటాము, చెప్తా ఉంటాం, కానీ దాని అర్థాన్ని మర్చిపోతూ ఉంటాం. ఆ కృప అంటే ఏదయ్యా అంటే అర్హత లేనటువంటి మనకి ఆయన అర్హత కలిగేటట్లుగా చేయటం అనేది కృప అని జ్ఞాపకం చేస్తున్నాడు. మనమందరం కూడా మన పాపములు అపరాధములు చచ్చిన వారై ఉండగా మనల్ని ఆయన ప్రేమించి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారిని మన కొరకు ఈ భూలోకానికి పంపించి ఆయన ద్వారా మనల్ని బ్రతికించాడు. అది కృప అని చెప్తా వచ్చాడనమాట. కనుకనే మనం ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క కృపను జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన కృపలో మనము సంతోషించే వారంగా మనం ముందుకే సాగాలి. అయితే ఈరోజు ప్రత్యేకంగా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే లూకా సువార్తలో పదో అధ్యాయం ముందు ఇరవై వచనంలో ఒక చక్కటి మాట యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు. అయినా సరే దయ్యములు మీకు లోబడుచున్నావని సంతోషింపక మీ పేరులు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించండి అని చెప్తా వచ్చాడు. మానవ జీవితంలో సంతోషం అనేది ఎప్పుడు కలుగుతూ ఉంటుంది? అనేక పర్యాయాలు మనం గమనించినట్లయితే చిన్న చిన్న అల్పమైన వాటికి సంతోషపడే వాళ్ళు ఉన్నారు, గొప్ప వాటికి సంతోషపడే వాళ్ళు ఉన్నారు. సంతోషం అనేది ఎవరికి ఎలాగొస్తుందో తెలియదు. చిన్న వాటిలో కూడా సంతోషపడతా ఉంటాం కొన్నిసార్లు. అయితే ఎంత గొప్ప పని జరిగినా కానీ సంతోషపడలేము. కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీరు మీకు దెయ్యాలు లోబడుతున్నాయని మీరు సంతోషపడక మీ పేర్లు పరలోకమందు రాయబడ్డాయని, జీవగ్రంథములో రాయబడ్డాయని మీరు ఎరిగి దాన్ని బట్టి సంతోషపడమని చెప్తున్నాడు. ఇప్పుడు సంతోషాలన్నిటికంటే కూడా దేవుని పిల్లలకి కలిగే సంతోషం ఏదట? ఏ సంతోషం? ముఖ్యంగా పరలోకంలో వెళ్ళటం అనేది సంతోషం. పరలోకంలో దేవుని యొక్క జీవగ్రంథములో మన పేరు రాయబడటం అనేది అంతకంటే సంతోషమైంది, అంతకంటే సంతోషమైంది. దయ్యాలు మన మాటలు వింటున్నాయని, లేకపోతే రోగాలు మనకు వెళ్ళిపోతున్నాయని చాలా పర్యాయాలు మనం సంతోషపడుతూ ఉంటాం. యేసు ప్రభువారు ఎందుకు ఈ మాట చెప్పారా అంటే పదిహేడో వచ్చిన దగ్గర నుంచి మనం చూస్తూ ఉంటే ఒక డెబ్బై డెబ్బై రెండు మందిని ఆ యొక్క దేశంలోనికి, అంటే ఇశ్రాయేలు దేశంలోనికి పంపించాడు పరిచర్య చేయటానికి. డెబ్బై మందిని పంపించాడు, వారికి అధికారం ఇచ్చాడు, వారికి శక్తిని ఇచ్చాడు, వాళ్ళలో ఒక గొప్ప ప్రభావాన్ని కలుగు చేశాడు. ఆ డెబ్బై మంది ఏమయ్యారట? దేవుని యొక్క సమర్పణతో బయటకు వెళ్ళారు దేశంలోనికి, ఇశ్రాయేలు దేశంలోనికి. వారు వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించారు. వారు దేవుని మాటలు చెప్తా ఉన్నప్పుడు దెయ్యాలు పారిపోయినాయి, రోగాలు స్వస్థత పొందారు. అలాగే అనేకమైనవి అద్భుతాలు జరిగినాయి, మహత్కార్యాలు జరిగినాయి. వాటిని చూసి వాళ్ళకి చాలా సంతోషం కలిగింది. ఎందుకని? ఏదైనా మనం ప్రార్థన చేయంగానే దెయ్యం పోతే ఏమవుద్ది? చాలా సంతోషం కలుగుతుంది మనకి. ఎవరికైనా ప్రార్థన చేయగానే రోగం తగ్గిపోతే ఆనందం కలుగుతూ ఉంటుంది. అలాగే మనం ఏదైనా ఒక అద్భుతాన్ని జరిగించినప్పుడు అది ఎంతో మహా ఆనందాన్ని కలిగించేదిగా ఉంటుంది మన జీవితాల్లో. అయితే మనం ఇప్పుడు ప్రభు చెప్పినట్లుగా మనం చేసిన వాటిని బట్టి కాక మరొక దాన్ని బట్టి సంతోషపడమంటున్నాడు. ఇక్కడ డెబ్బై మంది శిష్యుల యొక్క సంతోషం ఏంటి? దయ్యాలు మాట్లాడినాయి, రోగాలు పోయినాయి, అద్భుతాలు జరిగినాయి. కానీ వాటిని మాత్రం సంతోషపడొద్దు. ఎందుకంటే నేను మీకు అధికారం ఇచ్చాను, మీకు శక్తిని ఇచ్చాను. ఎలాంటిది ఇచ్చాడంటే ఆయన, ఇదిగో మీరు పాములను తొక్కుతారు, తేళ్లను తొక్కుతారు, శత్రువు యొక్క బలవంతుడి మీద అధికారం ఇచ్చానని చెప్పాడు. పాములను తొక్కుతారు, తేళ్లను తొక్కుతారు, శత్రువు యొక్క బలవంతుడి మీద అధికారం ఇచ్చానని చెప్తున్నాడు. ఆ అధికారం ఇచ్చాడు కనుక ఇప్పుడు శత్రువు అనేటువంటి వాడు ఎవడట? సాతాన్ అనేవాడు. వాడు క్రీస్తు విరోధి అనేవాడు. వాడు దేనికి వచ్చాడని యోహాను సువార్తలో చెప్తున్నాడు యేసుప్రభు వారు. వాడు దొంగ, దొంగతనం చేయుటకు, దోచుకోవటానికి, నరహత్య చేయటానికి తప్ప మరి దేనికి వాడు రాలేదు అని చెప్తున్నాడు. వాడు అందుకే వచ్చాడట. కనుక వాడు అందుకే వచ్చాడు కాబట్టి వాడి మీద మీకు అధికారాన్ని, శక్తినిచ్చానని చెప్పాడు. ఆ మాట చెప్తా మరొక మాట ఏమన్నా అంటే, ఇదిగో సాతాను మెరుపు వలె ఆకాశం నుండి పడుట నేను చూశానని చెప్తున్నాడు. దాని మీద మీకు అధికారం ఇచ్చానని చెప్పి పంపిస్తే వాళ్ళు వెళ్ళి చాలా సంతోషంతో వచ్చారు. ఆ డెబ్బై మంది తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళ ఆనందాన్ని ప్రభువుతో పంచుకుంటున్నాడు. కానీ ప్రభువు వారి ఆనందాన్ని పంచుకోలేదు. ఆయన ఏం చెప్పాడంటే, ఇంతకంటే గొప్ప ఆనందం నేను మీకు ఇస్తాను, ఇంతకంటే సంతోషాన్ని నేను మీకు కలుగు చేస్తాను. ఆ ఆనందం ఏదయ్యా అంటే, ఆ సంతోషం ఏదయ్యా అంటే ఏమన్నాడు? మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించండి అని చెప్పాడు. హల్లెలూయా. మన పేర్లు ఎక్కడున్నాయట? పరలోకమందు జీవ గ్రంథములో రాయబడ్డాయని సంతోషపడాలని చెప్తున్నాడు.
ఎవరి పేర్లైతే జీవగ్రంథమందు రాయబడతాయో వారందరూ కూడా ధన్యులు అని ప్రకటన గ్రంథంలో జ్ఞాపకం చేశాడు. మన పేర్లు ఎక్కడ రాయబడాలి? పరలోకమందున్నటువంటి జీవ గ్రంథంలో రాయబడాలి. ఎందుకనయ్యా అంటే దేవుడు ఉచితమైన కృపను మనకి ఇచ్చాడు. ఆ కృప ద్వారా పరలోకం వెళ్ళటానికి, దేవుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి జీవ గ్రంథములో పేర్లు రాయబడటానికి మనల్ని ఎన్నుకున్నాడు. కనుక మనం సంతోషపడాలి. ఆ సంతోషాన్ని మనం కలిగి ఉండాలని చెప్తున్నాడు. కనుక మరి దేవుని యొక్క సన్నిధిలో మన ఆత్మీయ జీవితాల్లో చాలా పర్యాయాలు అనుభవాన్ని బట్టి ఆనందపడతా ఉంటాము కదా? అనుభవాన్ని బట్టి ఆనందపడతా ఉంటాం. అయితే అనుభవాలు అవసరమే కదా? అనుభవం అనేది కావాలి. కానీ అనుభవం కంటే కూడా దేవుని యొక్క మాట అనేది మనకెంతో ముఖ్యమైంది. దేవుని మాట మనకు ముఖ్యమైంది. ఇప్పుడు దేవుడు వాళ్ళకి ఏమి ఇచ్చాడు? వరాలు ఇచ్చాడు. దెయ్యాన్ని వెలగొట్టడానికి, రోగాన్ని స్వస్థపరచడానికి, అద్భుతాలు చేయటానికి వరాలు ఇచ్చాడు. మరి పౌలు గారు కొరింథీ రాసిన పత్రికలో జ్ఞాపకం చేస్తూ ఉంటాడు పన్నెండో అధ్యాయంలో. ఆయన అనేకమైన ఆ మరి ఆత్మీయ వరాలు ఇచ్చాడు ఆయన. ఆ వరాలన్నీ దేనికయ్యా అంటే సంఘ క్షేమాభివృద్ధి కొరకు దేవుడు అనుగ్రహించాడని జ్ఞాపకం చేస్తున్నాడు. సంఘం యొక్క క్షేమాభివృద్ధికి దేవుడు ఇచ్చాడు. కానీ వాటన్నిటికంటే కూడా దేవుని బట్టి మనం సంతోషించే వారంగా ఉండాలి. దేవుని వరం పొందినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటామంటే ఆనందపడతాం కదా. ఆ వరాన్ని బట్టి మనం అతిశయపడతా ఉంటాము. ఆ వరాన్ని బట్టి మనము అతిశయపడుతూ ఉంటాము. అయితే మన జీవితాల్లో మనకి వరములు ఉన్నాయని అతిశయపడే వారంగా ఉండకూడదు. దేవుడు మనకిచ్చినటువంటి వరములు బట్టి మనం ఆనందపడాలి, సంతోషపడాలి. కానీ వాటికంటే ముఖ్యమైనది దేవుడు ఇస్తానని చెప్పాడు. అదేదయ్యా అంటే మన పేర్లు దేవుని జీవగ్రంథములో రాయబడి ఉన్నవి అన్నాడు. అక్కడ ఆ పదాన్ని జాగ్రత్తగా గమనిస్తూ ఉంటే రాయబడి ఉన్నవి అన్నాడు. రాయబడి ఉన్నవంటే అర్థం ఏంటి? ఏ టెన్స్లో ఉంది అది? ఇంగ్లీష్లో మనం చూస్తూ ఉంటే పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అనేది ఉంటుంది. అంటే భూత, వర్తమాన, భవిష్యత్ కాలం అంటాం. రాయబడి ఉన్నదంటే అయిపోయింది అది. ఇప్పుడు రాస్తున్నానంటే ఇప్పుడు జరుగుతుంది భవిష్యత్తు. రాస్తాములే అంటే తర్వాత జరిగేది అది. కానీ ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు కదా, మీ పేర్లు రాయబడి ఉన్నవి అని చెప్పాడు. అంటే భూతకాలములో జరిగిన సంగతి జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకని చెప్తున్నాడు అంటే మనం ఇంకా ఏమి కాలేదు, కానీ మన పేర్లు జీవగ్రంథంలో రాయబడ్డాయి. కారణం ఏంటంటే ఆయన ఉచితమైన కృప మనకిచ్చాడు అని చెప్తున్నాడు. ఆ కృప ద్వారా మనం రక్షించబడ్డామని బైబిల్లో జ్ఞాపకం చేశాడు.
మన పనుల బట్టి కాదు, క్రియలను బట్టి కాదు, కానీ ఉచితమైన కృప ద్వారా మనం రక్షించబడ్డాము. రక్షణ ఎలా వచ్చిందట? కృప ద్వారా వచ్చింది. కృప లేకుండా రక్షణ లేదు. కృప అనేది మనకి దేవుని యొక్క రక్షణ తీసుకొని వచ్చింది. ఆయన కృప చూపించకపోతే మనం అర్హులంగా ఉండలేము. ఎందుకంటే పౌలు చెప్పినట్టుగా ఎఫెసీ పత్రిక రెండులో చెప్పినట్టు మనం అందరం కూడా పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారై ఉండగా ఆయన దేవుడు మనలను క్రీస్తుతో పాటు బ్రతికించాడు. అంటే ఏంటి? ఉచితమైన కృపనిచ్చాడు. బ్రతికేమంటే ఏంటి అర్థము? కృప ఇవ్వబడింది, కృప ఇవ్వబడింది. ఆ కృప ద్వారా బ్రతికించబడ్డాం. కృప ద్వారా మనం బ్రతికించబడ్డాము. కానీ రక్షణ అనేది కృప ద్వారా మనం పొందాము. అయితే ఆ తర్వాత మన రక్షణను కాపాడుకోవటానికి దేవునిలో మనం కార్యములు చేయాలి. ఏ కార్యాలు అన్నాడు? యాకోబు చెప్తా ఉంటాడు, క్రియలు లేని విశ్వాసము మృతమన్నాడు. క్రియలు లేకపోతే విశ్వాసం మృతమైపోద్ది. ఆ విశ్వాసం అనేది కార్యముల చేత అది కొనసాగించబడాలి. అంతేగాని రక్షించబడ్డాం కదా అని ఊరుకుంటే దాని ద్వారా మన రక్షణ అనేది కొన్నిసార్లు మనం పోగొట్టుకుంటాం. వరాలు అనేవి పోతాయి, కృప అనేది పోతుంది. అవునా? కృప పోగొట్టుకోవచ్చు, కృప పోగొట్టుకోవచ్చు. ఎందుకంటే ఒక ఏమీ లేని వాడిని తీసుకుని వచ్చి మనం పెంచుకుంటా ఉన్నాం అనుకోండి, ఆ పెంచుకునేవాడు మన మాట వినకుండా వాడి ఇష్టానుసారంగా ఉన్నప్పుడు ఏమవుతుంది? వాడు విడిచిపెట్టేస్తారు కదా, వాడు విడిచిపెట్టేస్తారు. వాడు పొందవలసినటువంటి ఆ అర్హత యోగ్యతని వాడు పొందలేడు. దేవుడిచ్చిన కృప పోయింది వాడికి. అలాగే కృపను మనం పోగొట్టుకోవచ్చు. అలాగే దేవుడిచ్చిన వరములు మనం పోగొట్టుకోవచ్చు. దేవుడు వరాలు ఇచ్చినప్పుడు దాన్ని వాడకపోతే అవన్నీ కూడా పాడైపోతాయి. వరములు కూడా మనకు అవసరమైనవే, కానీ అంతకంటే కూడా దేవుడిచ్చిన కృప అనేది ఎంతో ముఖ్యమైనదని చెప్తున్నాడు. దేవుని వాక్యంలో పౌలు గారు మాట్లాడుతూ మొదటి తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో చెప్తాడు కదా, అన్నాడు, పెద్దలు అత్త హస్త నిక్షేపణ చేయగా ప్రవచనముల వలన కలిగినటువంటి ఆ వరములను నీవు అలక్ష్యము చేయొద్దని చెప్పాడు పౌలు గారు. అభిషేకించినప్పుడు, హస్త నిక్షేపణ చేసినప్పుడు దేవుని యొక్క వరాలు వస్తాయి, దేవుని యొక్క ఆశీర్వాదాలు వస్తాయి. అందుకే దేవుడు ఏం చేస్తాడట? మన జీవితాల్లో ఆశీర్వాదాలు ఇస్తాడు. ఎవరి ద్వారా అంటే దేవుని నుంచి శిష్యులకు వచ్చినాయి, శిష్యుల దగ్గర నుంచి వారి తర్వాత వారికి వచ్చినాయి. అలాగా ఆ పెద్దలైనటువంటి వారు హస్త నిక్షేపణ చేసే కొంది వారిలో ఉన్న వరములు ఆశీర్వాదాలు మనకు వస్తూ ఉంటాయి. దేవుని యొక్క సన్నిధిలో దేవుడు తన యొక్క బిడ్డలకు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు, ఆ దీవెనలు మనం ఇతరులకి అందించే వారంగా మనం ఉండాలి. అలా అందించడానికి ఆయన తన పెద్దలను నియమించాడు. పౌలు గారు తిమోతి మీద చేతుల నుంచి ప్రార్థించినప్పుడు అనేక వరాలు వచ్చినాయట ఆయనకి. కనుక తిమోతి కూడా ఇతరులకి నువ్వు ప్రార్థన చేయమని చెప్పాడు, కానీ ఎవరి మీద పడితే వాడి మీద పెట్టొద్దని చెప్పాడు. ఇప్పుడు ఆ వరాలు దేవుడు మనకి ఇచ్చినప్పుడు వాటిని మనం మర్చిపోకూడదు, అలక్ష్యం చేయకూడదు. వాటిని మనము జాగ్రత్తగా చూసుకోవాలి. మరొక మాట చెప్తా ఉంటాడు రెండో తిమోతి పత్రికలో మొదటి అధ్యాయం ఆరో వచనం నందు,
హేతువు చేత
ఆ హేతువు చేత నా హస్త నిక్షేపణ వలన నీకు కలిగిన దేవుని కృపావరములను ప్రజ్వలింప చేయవలనని ప్రజ్వలింప చేయవలనని నీకు జ్ఞాపకము చేయుచు ఉన్నాను అని చెప్తున్నాడు.
వలన నీకు కలిగిన కృపావరము
ఏమన్నాడు? నేను నీకు హస్త నిక్షేపం చేసినప్పుడు ఏమొచ్చింది? దేవుని వరాలు వచ్చినాయి. ఆ వరాలను నువ్వేం చేయాలంట? ప్రజ్వలింప చేయాలి. వాటిని అలక్ష్యం చేయొద్దని మొదటి పత్రికలో చెప్పాడు. రెండో పత్రికలోకి వచ్చినాక ఏమంటున్నాడు? వాటిని నువ్వు నిర్లక్ష్యం చేసి వాటిని వదిలిపెట్టొద్దు, వాటిని అభివృద్ధి చేసుకోమని చెప్పాడు. అయితే ఇప్పుడు ఆ వరాలు ఉన్నాయని మనం అతిశయించే వారంగా ఉండకూడదు. ఆ వరాల ద్వారా మరి గొప్ప అనుభవం వచ్చిందని మనం అతిశయించే వారంగా ఉండకూడదు. కానీ దేవుని యొక్క కృపను బట్టి మనం అతిశయించే వారంగా మనం ఉండాలి. ఇందాక కీర్తన ఇరవైలో చదువుకున్నాం. అదో కొందరైతే రథమును బట్టి గుర్రమును బట్టి అతిశయించుతారు, కానీ మనమైతే మన దేవుని నామమును బట్టి అతిశయించే వారంగా ఉన్నాము. హల్లెలూయా. మన దేవుని నామాన్ని బట్టి మనం అతిశయించాలి. ఆయన కృపను బట్టి మనం అతిశయపడాలి. ఆ అతిశయం ఎలా ఉండాలయ్యా అంటే మన పేర్లు దేవుని యొక్క పరలోకములో జీవగ్రంథములో రాయబడ్డాయని అతిశయించాలి. అలాగ అతిశయించాలే కానీ మనం చేసిన కార్యాలను బట్టి మనం గర్వించే వారంగా మనం ఉండకూడదు. కొన్నిసార్లు మన అతిశయం అనేది ఏం చేస్తాయంటే దేవుని నుంచి మనల్ని దూరంగా చేసేస్తుంది, దేవుని నుంచి దూరం చేస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుని నుంచి దూరం వెళ్లకుండా దేవునిలో జీవించి దేవుని యొక్క ఆశీర్వాదాలతో నింపబడిన వారమై దేవునిలో సంతోషించే వారంగా, ఆనందించే వారంగా మనం ఉండాలి. అలా ఉండటానికే మన పేర్లు జీవగ్రంథములో ఎప్పుడో రాశాడని చెప్తా వచ్చాడు. ఎప్పుడో రాశాడు. కారణం ఏంటంటే ఈ జగత్తుకి పునాది వేయబడక మునిపే, ఈ భూమికి పునాది వేయబడక మునిపే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. దేవుడు ఆయన పిల్లలుగా మనల్ని పిలుచుకున్నాడు. ఎందుకు పిలిచాడయ్యా అంటే నాశనానికి కాదు, నాశనానికి కాదు. దేవుడు నాశనానికి పిలిచాడు మనల్ని? లేదు. దేవుడు ఎందుకు పిలిచాడు మనల్ని అంటే మన జీవితాల్లో మనము దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళటానికి పిలిచాడు. మన జీవితాల్లో మనము దేవుని యొక్క పరలోకాన్ని చేరుకోవడానికి దేవుడు మనల్ని పిలిచాడు. మన జీవితాల్లో దేవుడిచ్చే ఆశీర్వాదాలు మనం పొందటానికి దేవుడు మనల్ని పిలిచాడు. అందుకే కానీ నాశనం కొరకు పిలవలేదు. దేవుడు నరకాన్ని ఎందుకు కలుగు చేశాడు? సాతాను సంబంధమైనటువంటి వారి కొరకే. పరలోకాన్ని దేనికి కలుగు చేశాడు? దైవ సంబంధమైనటువంటి వారి కొరకు, దేవుని యొక్క పిల్లల కొరకు. అయితే ఇప్పుడు మనము ఆ శిష్యుల వలె మనకు కలిగిన దాన్ని బట్టి అతిశయించే వారంగా, గర్వించే వారంగా, మనకు అనుభవం వచ్చింది కదా, మనకి ఇంకా దేంతో పని లేదనుకునే వారంగా ఉండకూడదట. ఎలా ఉండాలని చెప్తున్నాడు? దేవుని కృపని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ కృప ద్వారా మనం రక్షించబడ్డాము, ఆ కృప ద్వారా మనం నడిపించబడుతున్నాము, ఆ కృప ద్వారా మనము ఆత్మ సంబంధమైన వరముల చేత నింపబడతా ఉన్నాము. ఆ వరముల కంటే కూడా మరి గొప్పది ఏదయ్యా అంటే దేవుని జీవగ్రంథములో రాయబట్టమే గొప్పది. ఓ దినాన మోషే దేవునికి అడ్డపడతా ఉంటాడు. దేవుడు ఇశ్రాయేలందరూ కూడా హతమారుస్తానని చెప్తాడు. వీళ్ళందరూ కూడా నేను నిర్మూలన చేసేస్తాను మోషే, వారు మాట విననని ప్రజలు, వారు నాకు దుఃఖాన్ని కలుగు చేస్తున్నారు కనుక నేను వాళ్ళని అణిచివేస్తానని చెప్పాను. అణిచివేస్తాను, కావాలంటే నీ ద్వారా సంతానాన్ని కలుగు చేసి వాళ్ళని అభివృద్ధి చేసి వాళ్ళకి దైవ దేవుని యొక్క వాగ్దాన దేశమైన కానాన్ని ఇస్తానన్నాడు. అందుకు మోషే ఏమన్నాడు తెలుసా? దేవా, ఒకవేళ నీవు వారిని గంగా నువ్వు నిర్మూలన చేసినట్లయితే నీ జీవ గ్రంథములో నుంచి నా పేరు తుడిచివేయి. దేవుని పిల్లలను నిర్మూలన చేసినట్లయితే నీవు నీకు అవమానం కలుగుతుంది. వారి దేవుడు చంపడానికి తెచ్చాడు అనుకుంటారు. కాబట్టి నా ఒక్కడి కోసము వాళ్ళందరినీ నిర్మూలన చేసే పని అయితే నా పేరు కూడా జీవగ్రంథంలో వద్దు, అది తుడిచివేయి ప్రభు అని అడుగుతా ఉన్నాడు. దేవుని జీవగ్రంథంలో పేరు తుడిచేయమన్నాడు మోషే. ఎందుకంటే దేవుని కృప కావాలని కోరుతా ఉన్నాడు. దేవాన్ని కృపలో వాళ్ళని జ్ఞాపకం చేసుకో, వాళ్ళని క్షమించు అని అడుగుతున్నాడు. కనుక ఇక్కడ ఈ డెబ్బై మంది శిష్యులు వాళ్ళు వచ్చి ఆనందపడతా ఉంటే ప్రభు చెప్తున్నాడు కదా, మీరు ఆనందపడవలసింది దెయ్యాలు మీ మాట విన్నాయని కాదు, రోగాలు పోయినాయని కాదు. దేని కొరకంటే మీ పేరులు పరలోకమందు దేవుని యొక్క జీవగ్రంథములో రాయబడి ఉన్నవి, అందుకని మీరు ఆనందపడండి అని చెప్తున్నారు.
అందుకని మీరు సంతోషించండి అని చెప్తున్నాడు. ఆ సంతోషము, ఆనందం అనేది మన జీవితానికి ఎంతో ప్రాముఖ్యమైంది. మన జీవితాల్లో అదే మనకు అన్నిటికంటే కూడా ముఖ్యమైందని దేవుని వాక్యాన్ని ద్వారా మనకి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దేవుడు మనకు సెలవిచ్చినట్లుగా మనం ఎల్లప్పుడూ కూడా పరలోకం కొరకే మనం పాటుపడే వారంగా ఉండాలి. మన జీవితాల్లో ఉన్నటువంటి ఆశ, నిరీక్షణ ఏదయ్యా అంటే దేవుని యొక్క రాజ్యంలోనికి చేర్చబడటమే. దేవుని యొక్క రాజ్యంలో చేరటం, పరలోకం చేరుకోవటమే. అదే ప్రతి క్రైస్తవుని యొక్క ఆశ. అయితే ఆ ఆశ తీరకుండా మన జీవితాల్లో జారిపోయే వారంగా మనం ఉండకూడదని దేవుడు మనల్ని కోరుతా ఉన్నాడు. ఆ కృపను మనం మర్చిపోకూడదు. ఆ కృప అనేది మనం మర్చిపోకూడదు. అది అన్నిటికీ మూలమైనటువంటిది. మనం బ్రతికించబడ్డామంటే దేవుని కృప, మనం రక్షించబడ్డామంటే దేవుని కృప, మనం జీవిస్తున్నామంటే దేవుని కృప, మనకి దేవుడు వరాలు ఆశీర్వాదాలు ఇచ్చాడంటే అది దేవుని యొక్క కృప. కనుక ఆ అన్నిటికీ మూలమైనటువంటి కృపను మర్చిపోయి మనం ఏం చేస్తామంటే కనపడతా ఉన్నటువంటి కొన్ని రుజువులను చూసి, కొన్ని అనుభవాలను చూసి మన ధోరణి మారిపోతూ ఉంటుంది. అయితే మనం ఎల్లప్పుడూ కూడా దేవుని కృప వైపే చూసే వారంగా మనం ఉండాలి. దేవుణ్ణి మనం గమనించే వారంగా ఉండాలి. మనం మనం చెప్పుకున్నాం, దావీదేమన్నాడు? నా గురిని సదాకాలము యెహోవా మీద నేను నిలుపుచున్నాను. దేవుని మీదే మన గురిని నిలుపుకోవాలి. కానీ మన సామర్థ్యాన్ని బట్టి, లేకపోతే మనకున్నటువంటి వరాలను బట్టి, మనకున్నటువంటి అనుభవాలను బట్టి, మన జీవితంలో మనం చూసినటువంటి అనేకమైనటువంటి ఆ గొప్ప కార్యాలను బట్టి మనము దేవునిలో నుంచి జారిపోయేటువంటి వారంగా ఉండకుండా ఎల్లప్పుడూ మనం దేవుని వైపు చూడాలి అని జ్ఞాపకం చేస్తున్నాం. ఎల్లప్పుడూ దేవుని వైపు చూడాలి. ఎందుకంటే పౌలు గారు హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనంలో చెప్పినట్టుగా మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడైనటువంటి యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తవలెను. హల్లెలూయా. ఏం చెప్పాడండి? మన ఎదుట ఉన్నటువంటి ఆ పందెములో మనం పరిగెత్తాలట. ఎలా పరిగెత్తాలంట? ఈ లోకములో మనము సులువుగా చిక్కులు పెట్టే ప్రతి పాపాన్ని కూడా విడిచిపెట్టాలి. ఎందుకంటే మన ముందు పందెం ఉంది, మన ముందు బహుమానం ఉంది, మన ముందు నిరీక్షణ ఉంది, మన ముందు పరలోకం ఉంది. ఆ పరలోకములో జీవగ్రంథం ఉంది. ఆ జీవగ్రంథంలో మన పేర్లు రాయబడాలి.
ఆ జీవగ్రంథములో మన పేర్లు రాయబడాలి. ఆ జీవగ్రంథములో మన పేర్లు రాయబడటానికే మనము దేవుని వైపు చూస్తూ దేవుని కృప కొరకు కనిపెట్టి నడిచే వాళ్ళంగా ఉండాలే. కానీ లోకంలో దేవుడిచ్చిన వాటిని బట్టి మనం అతిశయపడి దేవుని యొక్క సంబంధమైన వాటిని మర్చిపోయే వారంగా మనం ఉండకూడదు అని చెప్తున్నాను. కనుక వరములనేవి వస్తాయి పోతాయి, కానీ దేవుని యొక్క జీవగ్రంథములో పేరు పోగొట్టుకోకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. ఒకసారి జీవగ్రంథములో రాయబడ్డటువంటి పేరు అది నిలబడిపోవాలి అలాగా, అంతేగాని తుడిచివేసి పడేదిగా ఉండకూడదు. యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులందరూ కూడా దేవుడు వరాలు ఇచ్చాడు కదా కదా ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ వరాలు ఇచ్చాడు. ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ కూడా శక్తిని ఇచ్చాడు. వాళ్ళందరికీ ఆ గొప్ప బలం ఇచ్చాడు, అధికారం ఇచ్చాడు. ఇస్కరియోతు యూదాకు కూడా ఆ వరాలు ఇచ్చాడు, అధికారం ఇచ్చాడు, శక్తిని ఇచ్చాడు. కానీ ఏమైపోయింది ఇస్కరియోతు జీవితము? ఏమైపోయింది? అది దుర్భరమైపోయింది. ఎందుకో తెలుసా? దేవుడు ఇచ్చినది అనుభవించి ఆయనలో సంతోషించకుండా ఆయనకు ఉన్నటువంటి వాటిని బట్టి అతను ఏం చేశాడంట? అతిశయపడ్డాడు, గర్వపడ్డాడు, అతిశయపడ్డాడు, గర్వించాడు. కనుకనే తన జీవితంలో మరి దేవుడు ఇచ్చినటువంటి ఆ గొప్ప కృపలో నుంచి తప్పిపోయాడు. దేవుని జీవగ్రంథంలో రాయబడ్డ పేరును ఆయన తుడిచివేసుకున్నాడు. కనుక మనం ఎల్లప్పుడూ కూడా దేవుని పిల్లలుగా మనం ఉండాలని, ఆయనలో మనము జీవించే వారంగా మనం ఉండాలని, ఆయనను బట్టి మనం అతిశయించే వారంగా మనం ఉండాలని, ఆయన కృప కొరకు మనం కనిపెట్టే వారంగా మనం ఉండాలని, ఆయన నామంలో దేవుడిచ్చిన ప్రతి ఒక్క ఆశీర్వాదాన్ని బట్టి అతిశయపడకుండా, ఆయన ఇచ్చిన ప్రతి వరాన్ని బట్టి, మనకిచ్చినటువంటి అధికారాన్ని బట్టి మనం గర్వపడకుండా మనము దేవుని బట్టి గర్వించే వారంగా మనం ఉండాలి. దేవుని బట్టి అతిశయించే వారంగా మనం ఉండాలి. అప్పుడే మన పేర్లు దేవుని యొక్క జీవగ్రంథంలో రాయబడతా ఉంటాయి. దేవుని యొక్క జీవగ్రంథంలో రాయబడతాయి. అంటే దేవుడు కూడా మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు కదా, మనం కూడా ఎల్లప్పుడూ దేవుని కృప మీద ఆధారపడి దేవుని కృప కొరకు నడిచే వారంగా మనం ఉండాలి. ఆయన కృపలో మనం జీవించే వారంగా మనం ఉండాలి. అప్పుడే మన పేర్లు దేవుని యొక్క పరలోకమందు జీవగ్రంథములో రాయబడ్డాయని మనకు తెలుసుకొని దానిని బట్టి అతిశయించి సంతోషించే వారంగా మనం ఉండగలుగుతాం. లేకపోతే ఈ లోకంలో దేవుడిచ్చిన వాటిని బట్టి మనం అతిశయపడ్డట్లయితే మనల్ని మనమే ఇస్కారియోతు యూదా వలె ఏం చేసుకుంటామంటే తుడిచి వేసుకునే వారంగా, పాడు చేసుకునే వారంగా మనం ఉంటాము. కనుక అలా ఉండకుండా మన జీవితాలకి దేవుడు ఏం చెప్తా అంటే దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను పాటిస్తూ మరి మన జీవితాల్లో ఎప్పుడు కూడా యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచుతూ ఆయన కొరకు కనిపెట్టి మనం నడుచుకోవాలి అని చెప్తున్నాను. అలాగ నడుచుకున్నప్పుడే మన పేర్లు పరలోకమందు రాయబడి ఉంటాయి. అలాగా రాయబట్టానికి మనం సంతోషించే వారంగా మనం ఉండాలి. అలాగ దానిని బట్టి మనం సంతోషపడాలి కానీ ఈ లోక సంబంధమైన వాటిని బట్టి సంతోషపడకూడదు. ఈ లోక సంబంధమే ఉంటాయి పోతాయి, కానీ పరలోక సంబంధమైనది అది ఎప్పుడు కూడా పోయేది కాదు అని చెప్తున్నాం. పరలోక సంబంధమైనది ఎప్పుడు కూడా పోయేది కాదు, అది అది ఎప్పుడు కూడా నిలిచి ఉండేది. దానిని నిలుపుకోవటానికి మన చేతుల్లోనే ఉంది. అందుకొరకే మరి మన జీవితాల్లో మనము ప్రభు యొక్క పాదాల దగ్గర చేరిన వారమై మనం దేవుడు చెప్పినట్లుగా ఆయన జీవగ్రంథములో మన పేర్లు రాయబడేటట్లుగా మనం దేవుని కృప కొరకు కనిపెట్టాలే కానీ ఈ లోకములో దేవుడిచ్చిన వాటిని బట్టి మనం అతిశయపడి సంతోషించే వారంగా ఉండకూడదు. డెబ్బై మంది శిష్యులు ఏం చేశారు? వాళ్ళు వెళ్ళారు, ఆయన ఇచ్చిన అధికారాన్ని వాడారు, వెనక్కి తిరిగి వచ్చి ఆనందపడతా ఉన్నారు, సంతోషపడతా ఉన్నారు. మేము అది చేసాం ప్రభా, మేము ఇది చేసాం ప్రభా అని చెప్తున్నారు. కానీ అది చేయటం ఇది చేయటం కంటే కూడా అది చేయటం ఇది చేయటం మనకెంతో ఆనందం. ఎందుకంటే ప్రభువులో గొప్ప కార్యాలు చేయగలిగాం. కానీ వాటికంటే ముఖ్యమైనది, వాటికంటే సంతోషించగలిగేది ఏదయ్యా అంటే మన పేరు పరలోకమందున్నటువంటి జీవగ్రంథములో రాయబట్టము అని చెప్తున్నాం. ఆ జీవగ్రంథములో రాయబట్టానికి మన జీవితాల్లో ఎల్లప్పుడూ కూడా మనం ప్రభు వైపు చూసుకుంటా ఆయనతో పాటు మనం ముందుకే నడిచే వారంగా మనం ఉండాలి. లేకపోతే మనము మరి అవమానపడే వారంగా ఉంటాము, లేకపోతే మనం జారిపోయినటువంటి వారంగా ఉంటాము, లేకపోతే మనల్ని మనము మరి తుడిచివేసుకొని పడిపోయేటువంటి వారంగా ఉంటాము. కనుక అలా ఉండకుండా దేవుని యొక్క సన్నిధిలో దేవుడు లేఖనాల్లో జ్ఞాపకం చేసినట్లుగా మరి ఆత్మ చెప్పు సంగతులు చెవులు గలవాడు వినుగాక అంటున్నాడు. వినుగాక దేనికోసం అట? ఇగో దేవుని యొక్క జీవ గ్రంథమందు మన పేర్లు రాయబట్టడానికి మనము ఎదురు చూడాలి. ఆ జీవగ్రంథములో రాయబడ్డ పేరును బట్టి మనం అతిశయించే వారంగా ఉండాలి. ఆ యొక్క జీవగ్రంథములో మన పేర్లు రాయబడినప్పుడు తెలిసినప్పుడు ఆ ఆనందం కంటే ఇంకా గొప్ప ఆనందం అనేది, దానికంటే ఇంకా సంతోషకరమైనటువంటిది ఇంకా ఏది కూడా లేదు అని దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితాల్లో ఈ పెంతెకోస్తు తర్వాత నాలుగో ఆదివారం. అయితే దేవుడు ఇచ్చినటువంటి ఆ వరములను బట్టి కానీ, దేవుడు ఇచ్చినటువంటి అనేకమైన ఆధిక్యతలను బట్టి కానీ లోకంలో మనం అతిశయపడకూడదని చెప్తున్నారు. అయితే దేనిని బట్టి అతిశయపడాలి అంటే ఈ లోక సంబంధమైన వాటిని బట్టి కాక పరలోక సంబంధమైన వాటిని బట్టి మనం అతిశయపడాలి. పరలోకములో ఉన్నటువంటి దేవుని యొక్క జీవ గ్రంథములో మన పేర్లు రాయబడ్డాయని దానిని బట్టి మనము అతిశయపడాలని చెప్పాడు. అలాగా రాయబడటానికి మనమందరం కూడా దేవుని యొక్క పాదాల దగ్గర దేవునికి అనుకూలంగా మనం నడుచుకొని, దేవా నీ కృపను మాకు అనుగ్రహించు నాయన, లోకంలో ఉన్న వాటిని కాక నీ కృప ద్వారా పొందినటువంటి వాటన్నిటి కొరకు దేవా మేము సంతోషించేటట్లుగా, అదో వాటన్నిటికంటే కూడా పరలోకంలో మా పేరు రాస్తా ఉన్నావు కనుక, మా పేర్లు మేము పుట్టక మునిపే మీరు రాశారు కనుక ప్రభా, దానిని బట్టి మేము ఆనందించి సంతోషించేటట్లుగా మా జీవితాలకి మేలు కలిగించు ప్రభా అని దేవుని సన్నిధిలో మనం ప్రభు దగ్గర ప్రార్థన చేసుకుందాం. దేవుడిచ్చిన ఆత్మీయ వరాలనేవి ప్రాముఖ్యమైనవి, దేవుడిచ్చిన కృప అనేది ప్రాముఖ్యమైనదే. ఆ వరాలను కాపాడుకోవాలి, వాటిని మన జీవితాల్లో ప్రజ్వలం చేసుకోవాలి, వాటిని అభివృద్ధి చేసుకోవాలి. వాటితో పాటుగా దేవుడిచ్చిన రక్షణలో మనం నిలిచి ఉండాలి అని చెప్తున్నాడు. దేవుడిచ్చిన రక్షణలో మనం నిలిచున్నట్లయితే దేవుని యొక్క జీవగ్రంథమందు పరలోకంలో మన పేర్లు రాయబడతాయి. అలాగ రాయబడి మనం సంతోషించాలని దేవుడు మనం ఎలా కోరుకుంటున్నాడు కనుక, దేవా నీ కృపను మాకు దయచేసి మా పేర్లు నీ జీవగ్రంథంలో రాసి మమ్మల్ని బలపరచు తండ్రి అని దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రార్థన చేసుకుందాము. అందరూ కూడా తల వంచి ప్రార్థన చేసుకుందాం.